కురిసినటువంటి వర్షాలతో నిజాంసాగర్ ప్రాజెక్టు నిండు కుండలాగా తయారైంది. రైతంటే నీరు, నీరంటే రైతు, రైతంటే సమాజం, సమాజం అంటే రైతు. అన్నం పెట్టే రైతన్నకు నీరిస్తే బంగారు పంటలు పండిస్తాడనేది అందరికి తెలిసిన విషయమే. అలాంటి ఒక శుభ సందర్భంలో భగవంతుని కృపతో ఈ వానాకాలంలో కురిసినటువంటి వర్షాలతో నిజాంసాగర్ నిండు కుండలాగా తయారైంది. దాదాపు ఎంత కెపాసిటీ అయితే నీళ్లు ఉండాలనో అంత కెపాసిటీ కొద్ది తక్కువ, అంత కెపాసిటీ నీళ్లు వచ్చినాయి. ఇంకా పైనుంచి కూడా 27,000 క్యూసెక్స్ నీరు వస్తా ఉన్నాయి. ఇంకా సింగూరు ప్రాజెక్టు యొక్క అక్కడి నుంచి కూడా నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా 40,000 క్యూసెక్స్ తో నీళ్లు ప్రవహిస్తా ఉన్నాయి. సో కాబట్టి ప్రాజెక్టుకు ఈ ప్రమాదం జరగకుండా పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చిన తర్వాత గేటు వదిలిపెడితే, పోయినసారి కడెం ప్రాజెక్టు ప్రమాద స్థాయికి వచ్చింది. పూర్తిగా ఎఫ్టీఎల్కి వచ్చిన తర్వాత గేటు లేవట్టడంతో ఫ్లడ్ కంట్రోల్ కాక కడెం ప్రాజెక్టు కూడా ప్రమాదానికి గురైతే ఆ ప్రాజెక్ట్ ఇంజనీర్లు, ఆనాడు ఉన్నటువంటి నాయకులు అయోమయానికి గురైపోయి ప్రాజెక్టు వదిలిపెట్టి పారిపోయారు. కానీ ఆ భగవంతుడు కనికరంతో వర్షం తగ్గి, ఇన్ఫ్లో తగ్గి ప్రాజెక్టుకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాబట్టి ఇంజనీర్స్ కానీ ఎవరైనా కానీ ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు పైనుంచి ఇన్ఫ్లో వస్తా ఉంటే దాని అంచనా వేసుకొని ప్రాజెక్టులో నీటిని ఎంతవరకు ఆపుకోవాలి, వచ్చిన నీటిని ఏ విధంగా వదిలిపెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటేనే ప్రాజెక్టులకు ప్రమాదం జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈరోజు 27,000 క్యూసెక్స్ నీరు పైనుంచి వస్తా ఉన్నాయి. సింగూరు నుంచి కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది రేపు ఎల్లుండి మళ్ళా సాయంత్రం కల్లా. కాబట్టి ఈ సందర్భంలో నీటిని వదిలిపెట్టి నిజాంసాగర్ ప్రాజెక్టు అతి పురాతనమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే భారీ నీటిపారుదల project Nizamsagar project. Entire world, not in country.
నిజాం ప్రభుత్వమే దయాదాక్షిణ్యాలతో ఆనాడు 1932లో ఈ ప్రాజెక్టు ప్రారంభించబడ్డది. కాబట్టి ఆ ప్రాజెక్టును మనం కంటి రెప్పలా కాపాడుకోవాలి. దాని కంటి రెప్పలా కాపాడుకుంటేనే రైతుకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను గౌరవ చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడి ఉదయం ఇన్ఫ్లోను లెక్కలు పెట్టుకొని, వచ్చేటువంటి ప్రవాహాన్ని లెక్కలు పెట్టుకొని, నీటిని వదిలిపెట్టడానికి అవసరం వస్తే వదిలిపెడదామన్న ఉద్దేశంతో నేను ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు గారితో కలిసి ఈ రోజు ఇక్కడికి వచ్చాం. మా వెంబడి చాలా మంది వందలాది మంది రైతులు వచ్చారు. ఈ నీటి నిజాం సాగర్ ఫ్లడ్ గేట్స్ తో నీటి విడుదల సందర్భంలో రైతాంగానికి ఏ ప్రాజెక్టు పైన అయితే రైతులు లక్షలాది ఎకరాలు పంట పండిస్తున్నారో ఆ రైతాంగం అందరికీ కూడా ఈ నీటి విడుదల సందర్భంలో వచ్చినటువంటి వరదల సందర్భంలో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. మొదటి పంటకు, ఈ వానాకాలం పంటకు దోకా ఉండదని నమ్మకంతో చేశాం. అదే ఇవాళ భగవంతుడు ఆశీర్వదించారు. అదే ఇవాళ జరిగింది. మళ్ళా ఒక్క గుంట కూడా ఎక్కడ కూడా పడితే లేకుండా నిజాం సాగర్ ఆయకట్టు కింద 1,30,000 ఎకరాలు ఉంది అలీసాగర్ వరకు. 1,30,000 ఎకరాలు, అందులో 7,000 ఎకరాలు నిజాం సాగర్ జూకల్ కాన్స్టిట్యున్సీ మండలం ఉన్న జూకల్ కాన్స్టిట్యున్సీ ఏరియా ఉంది. 92,000 ఎకరాలు నిజాం సాగర్ ఉంది. దాదాపు 25-30 వేల ఎకరాలు బోధన్ కాన్స్టిట్యున్సీ ఉంది. 1,30,000 ఎకరాలకు నీరు సరిపడు నీరును మేము 4.6 టీఎంసీ ఉన్నప్పుడే ఒక తడి నీరు వదిలించుకున్నాం. నాట్లేసుకున్నారు అందరూ, నారుమడి ముదిరిపోకుండా నాట్లేసుకున్నారు. నారుమడి ముదిరిపోయిన తర్వాత ఎవరేం చేయలేం, మళ్ళీ అన్ని పండించి పెట్టుకోవాల్సిందే. సకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో వారి ఆదేశాల ప్రకారంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రకారంగా నీరు వదులుకున్నాం. సక్సెస్ఫుల్ గా నీరు వదులుకొని నాట్లేసుకున్నాం. భగవంతుని కృపతో ఈరోజు నిండిపోయింది, ఎలాంటి దోకా లేదు. ఇటు భగవంతునికి హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు అనుమతి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. లేకపోతే ఆయన అనుమతి ఇవ్వకపోతే నీళ్ళు లేవు కదా సీనన్న, మరి ఎట్లా వదులుదామని ఆయన భయపడి ఉంటే మేము కూడా ఏం చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే పార్టీ ప్రభుత్వ అధినేత కాబట్టి ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా మేము ఎవరు కూడా ఏం చేయలేం. ప్రభుత్వ అధినేత ఆదేశాలు లేకుండా చీమ కూడా జరగదు. కాబట్టి వారు సానుకూలంగా రైతుల పక్షపాతిగా వారు అనుమతిచ్చారు. నేను వెంటనే శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి ఇట్లా వస్తున్నాను శ్రీనివాస్ గారు, జూకల్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, నేను కూడా వస్తున్నాను. 23 తారీఖు నాడు 9 గంటలకు ప్రోగ్రాం పెట్టుకున్నాం. మంచి ముహూర్తాన నాకు నమ్మకం ఏంటంటే నిజాం సాగర్ కెనాల వదిలిపెడితే వర్షం పడుతుంది. ఇది నేను 40 సంవత్సరాలు చూస్తున్నాను. ఇది నేను నిజాం సాగర్ కెనాల్ వదిలిపెట్టండి వర్షం పడుతుంది. అదే జరిగింది. వల్ల వదిలిపెట్టే కొద్ది రోజులకే వర్షం పడ్డది. మేము కెనాల్ 15 రోజులు నడపాలి. యాక్చువల్ మొదటి విడత వచ్చినప్పుడు 15 రోజులు కెనాల్ నడపాలి. 10వ రోజుకే పెద్ద వర్షం పడ్డది, కెనాల్ బంద్ చేసినాం. ఆ నీరు కాపాడుకున్నాం. ఈ రోజు నిండు కుండలాగా తయారైంది కాబట్టి రైతుకు దోకా లేదు. ఇప్పుడే నేను ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజు గారితో కలుసుకుని బాన్సువాడకి వెళ్ళి బయలుదేరి మా రైతు సోదరులు, స్థానిక నాయకులందరితో కలుపుకొని ఒక శుభ కార్యక్రమం ఇది. జూకల్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి నాయకులందరూ వచ్చారు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి మా రైతు సోదరులందరూ వచ్చారు. ఇది ఒక మంచి కార్యక్రమం, ప్రజల కార్యక్రమం, వ్యక్తిగతంగా పార్టీ కార్యక్రమం కాదు ఇది. ప్రజల కోసం, రైతుల కోసం చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఇది సక్సెస్ఫుల్ జరిగింది. ఇంతటితో ఆగదు ఇది. నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, 17.5 టీఎంసీలు నీళ్లు లాపుకుంటాం. ఇంతవరకు వర్షాకాలం పంట పండుతుందా లేదా అని అనుమానపడ్డాం, అయిపోయింది. వర్షాకాలం పంట బాగా తీరింది. యాసంగి పంట కూడా పండుతుంది సక్సెస్ఫుల్ గా. ఇది 10 సంవత్సరాలు జరుగుతుంది ఇట్లనే, ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఇది 4వ సంవత్సరం ఇదే సిలసిల కొనసాగుతూ ఉంది. నీళ్లు వదిలిపెట్టడం, మళ్ళీ నిజాం సాగర్ నీళ్లు రావడం, యాసంగి నీళ్లు వదిలిపెట్టడం, యాసంగి వదిలిపెట్టిన సందర్భంలో నీటిని పొదుపు చేసుకుని మళ్ళీ వానకాలం కోసం నీళ్ళు ఆపుకుంటాం. అయిపోయింది వానకాలం, ఈ పంట వచ్చేసింది, యాసంగి పంట వచ్చేస్తుంది. యాసంగి పంటలో నీటిని పొదుపు చేసుకుని నీటిని కాపాడుకుంటే మళ్ళా వచ్చే వర్షాకాలం కూడా నీళ్లుంటాయి. దూరదృష్టి ఇది. వచ్చే వర్షాకాలం నీళ్ళు లేవనుకో, నార్మల్ పోసుకో రైతులు బాధపడుతుంటారు, నీళ్లుండే నిజాం సాగర్. ఇది చాలా ప్రాజెక్టు కింద ఈ సంవత్సరం అయింది అది. ఇప్పుడు నిజాంసాగర్ ప్రాజెక్టు కింద నాటు జరిగినటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే నిజాం ప్రాజెక్ట్ ఒకటే. ఎక్కడ నీళ్లు వదిలిపెట్టలే, నీళ్లు లేక. నేను దూరదృష్టితోటి వీళ్ళందరితో మాట్లాడి ఎప్పటికప్పుడు నాకు అనుభవం ఉంది కాబట్టి యాసంగి పంటలు నీరు వదిలిపెట్టినప్పుడు వృధా చేయకండి, ఏమైనా మిగిలితే మన వర్షాకాలం పంటకు అవసరం వస్తుంది. ఆ వర్షాకాలంలో ఏమాత్రం మిగిలినా మళ్ళీ వర్షాలు పడి వర్షాకాలం పంట పండుతుంది. కాబట్టి నీటిని వృధా చేయవద్దని యాసంగి పంటప్పుడు ఇంజనీర్లతో మాట్లాడి ఆ నీటిని కాపాడుకుంటూ వచ్చాం. దాని ప్రభావం ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో 2 పంటలు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా పంట పండుతా ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అది జరుగుతుంది. ఇప్పుడు రెండో పంట తీసుకుంటాం, నీటిని కాపాడుకుంటాం రైతుల సహకారంతో, పెద్దల సహకారంతో, అధికారుల సహకారంతో. మళ్ళా రెండో పంటకు కూడా నీటిని కాపాడుకొని మొదటి పంటకు మళ్ళా వచ్చే వర్షాకాలం కూడా నీళ్ళు ఇస్తాం. ఇచ్చని సేమ్ మళ్ళా వర్షాకాలం నీళ్ళు ఇస్తాం, మళ్ళా వర్షాలు పడతాయి, మళ్ళా వదులుతాం. ఇది కొనసాగుతూనే ఉంటుంది కంటిన్యూగా. కాబట్టి చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు 21 జూన్ నాడు కలిసిన సందర్భంలో పార్టీలో జాయిన్ అయిన రోజు వారిని కోరినటువంటి మొదటి కోరిక ఇదే కోరిక. నాకు నిజాం సాగర్ సార్, నా రైతులు దాదాపు 1,00,000 ఎకరాలు నా కాన్స్టిట్యున్సీ ఉంది. 1,00,000 ఎకరాలు అంటే 1000 కోట్ల పంట దాదాపు పై ఇంకెక్కడ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మాకు అనుమతించాలని చెప్పేసి వారిని కోరితే వాళ్ళు సహృదయంతో అంగీకరించారు, వెంటనే అధికారులకు ఆదేశించారు. దాని ఫలితం కనబడతా ఉంది ఈరోజు. కాబట్టి రైతులు కూడా చింతించాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. మొదటి పంటకైతే నీళ్లు తీసుకోండి, పంటలు పండించుకోండి. యాసంగి పంటకు కూడా అధికారులు ఇక్కడ ఉన్నారు. మీటింగ్ పెట్టుకొని జిల్లా నీటిపారుదల సలహా సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మళ్ళీ రెండో పంటకు ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి రైతులు కూడా ఏమి బెంగపడే అవసరం లేదు, ఫికర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ యొక్క పంటలు పండించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు మరొకసారి నిండు కుండలాగా నిజాం సాగర్ నింపినటువంటి భగవంతునికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా మొన్న మొదటి పంటకు, వానకాల పంటకు కొద్ది నీళ్లు తక్కువ ఉన్నప్పటికీ కూడా నేను కోరిన కోరిక మేరకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్న నీటిని వదిలిపెట్టినట్టు సందర్భంలో వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తారు రైతాంగం తరఫున. ఫ్లో చూసుకోండి, ఎన్ని గేట్లు లేపాలి, ఎన్ని గేట్లు బంద్ చేయాలి. ఈ రాత్రి తెల్లవారు వరకు మీరు మానిటర్ చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే రాత్రి ఇన్ఫ్లోస్ ఎక్కువ పెరిగితే అప్పుడు గేట్లను లేపుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఆ విధంగా పరిశీలించుకొని కార్యక్రమాన్ని తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ, ఇప్పుడు మేమిద్దరం కూడా ఇప్పుడు కాసుల బాలరాజు కూడా ఆయన కూడా ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యవసాయ సంబంధించినటువంటి కార్పొరేషన్ వారికి వచ్చింది. నాకు ఈ కొద్ది రోజుల్లో నేను కూడా వ్యవసాయ సలహాదారులుగా నేను కూడా పదవి బాధ్యత స్వీకరించబోతున్నాను. మా అందరి కూడా రైతు చుట్టుముట్టే ఉన్నాం. మేము రైతు కుటుంబంలో పుట్టాం కాబట్టి రైతు సేవ మాకు కావాలి, మాకు అంతకంటే మించి ఇంకేం లేదు. 90% మంది ప్రజలలో 90% మంది రైతులు ఉన్నారు కాబట్టి వారి శ్రేయస్సే, వారి సంక్షేమం మా యొక్క ధ్యేయం. వారి చల్లగా బతికితే చాలు, మేమంతా మంచుకున్నట్టే. రైతులకు ఈనాడు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఈరోజు కరెంటు సరఫరా గాని, నీటి సరఫరా గాని ఇవన్నీ కూడా సంపూర్ణంగా చేస్తా ఉన్నాం. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో దూరదృష్టితో 4 రకాల పంటలు పండిస్తారు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఒకటి నిజాం సాగర్ కింద, ఒకటి లిఫ్ట్ల కింద, ఒకటి మైనర్ ఇరిగేషన్ కింద, ఒకటి బోర్ల కింద. బోర్లకు కావాలి నీరు, భూగర్భ జలాలు, కరెంటు. లిఫ్ట్లకు కావాలి నీరు, కరెంటు. మైనర్ ఇరిగేషన్ కింద వర్షం కావాలి, చెరువులు కావాలి. మేజర్ ఇరిగేషన్ నిజాంసాగర్ కాలువలు బాగుండాలి, నిజాంసాగర్ నిండాలి. ఈ 4 విభాగాల ద్వారా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పంటలు పడతాయి. అదేవిధంగా జూకల కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి 7 గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మగ్దుంపూర్, గాలిపూర్ వరకు వారు కూడా నిజాం సాగర్ ప్రాంత రైతాంగం కాబట్టి బాన్సువాడ కాన్స్టిట్యున్సీతో పాటే వారు కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకుంటారు. వారికి కూడా శుభాకాంక్షలు. లక్ష్మీకాంతరావు గారు లోకల్ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోవడం వల్ల వారికి రాలేకపోయారు, ఉంటే వారు కూడా వచ్చేవారు. వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.